శ్రీమాత్రే నమః. దీపావళి రోజు ధనదీపం ఎలా వెలిగించాలి? అసలు ధనదీపం అంటే ఏంటి? ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఈ దీపం కనుక వెలిగిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీపావళి రోజు ధనదీపం ఎలా వెలిగించాలి? ఏ సమయానికి వెలిగించాలి? దీనివల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుంది అనే విషయాలను గురించి మాట్లాడినట్లయితే వాటన్నిటినీ ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఎంతో ధనవంతుడు కావాలని, తనకు ఏ లోటు రాకూడదని ప్రతి వ్యక్తి కోరిక. ఈ కలను నెరవేర్చుకునేందుకు నిరంతరం శ్రమిస్తున్నాడు. మెరుగైన జీవితాన్ని గడపడానికి తన ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడే విధంగా డబ్బు ఆదా చేస్తాడు. అయితే ప్రతి ఒక్కరూ ఈ విషయాలలో తప్పనిసరిగా విజయం సాధించలేరు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో దోషాల వల్ల ధన నష్టం కూడా ఉంటుంది. అందుకే మనుషులు వీలైనంత వరకు కష్టపడి పనిచేస్తారు. కానీ అతను ఆశించిన విజయం, సంపద పొందలేడు. అటువంటి పరిస్థితులలో వాస్తుశాస్త్రం కొన్ని విషయాలను గురించి చెప్పడం జరిగింది. వాటిని ఉంచటం ద్వారా వాస్తు దోషాలను చాలా వరకు దూరం చేసుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఈ వస్తువులను ఉంచటం ద్వారా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. Dhanathrayodasi, ధన్వంతరి పుట్టినరోజును ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఈరోజు ధన్వంతరికి పిండి దీపం పెడితే ఎంతో మంచిది. చాలామంది Dhanathrayodasi రోజు పిండి దీపం పెడుతుంటారు. నిజానికి ఈ పిండి దీపం ఎందుకు పెడతారో చాలామందికి తెలియదు. గోధుమ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోవాలి. దాన్ని కొద్దిసేపు ఆరనివ్వాలి. పచ్చి పిండి ప్రమిదలో నూనెను పోయకూడదు, అది దీపానికి పనికిరాదు. ఆ పిండి ప్రమిద ఆరిన తరువాత అందులో ఆవ నూనె పోసి ఒత్తులు వేసి వెలిగించాలి. అది కూడా సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్య సమయంలో వెలిగించాలి. ఆ దీపాన్ని 4 గంటల నుండి 5 గంటల వరకు వెలిగేలా చూసుకోవాలి. ఈ దీపాన్ని యముడి కోసం వెలిగిస్తారు. మృత్యువు నుంచి మృత్యు భయం పోవాలని ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ పిండి దీపాన్ని మన చేతితో మనమే తయారు చేస్తాం కాబట్టి సంవత్సరమంతా ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బందులను కలగనివ్వకూడదని, అలాగే సంవత్సరమంతా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో జీవించేలా కాపాడమని యముడిని కోరుకుంటాం. అలాగే 4 ఒత్తులను పెట్టి 4 దిశల్లో కోరడం వల్ల ఎటువైపు నుండి దుష్టశక్తి అయినా మన పైకి వస్తే మీరే కాపాడాలని ఆ ఒత్తులను వెలిగించాలి. ఆరోగ్యంగా ఉండడానికి ధన్వంతరి అభయమిస్తాడు. ఇంకా అలాగే ధనలాభం కోసం ఈ వాస్తు నియమాలను పాటించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారం ఇరువైపులా గణేశుడి చిత్రాలను ఉంచండి. కావాలంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని వాస్తు దోషం తగ్గి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతాయి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద, శ్రేయస్సుకు చిహ్నం. కాబట్టి తులసి మొక్కను ఇంట్లో ఈశాన్య మూలలో నాటాలి. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ఇంటికి డబ్బు వస్తుంది. అంతేకాకుండా కుబేరుడిని సంపద, శ్రేయస్సు యొక్క దేవుడిగా భావిస్తాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య మూలను కుబేరుడు పరిపాలిస్తాడు. అందువల్ల వాష్రూమ్స్, షూ ర్యాక్, అలాగే భారీ ఫర్నిచర్ వంటి వాటిని ఈ దిశలో ఎప్పుడూ ఉంచకూడదు. ఇది నెగిటివ్ ఎనర్జీని పెంచబడుతుంది. శ్రేయస్సు కోసం కుబేర యంత్రాన్ని ఉత్తర గోడలో అమర్చాలి. ఇకపోతే వాస్తు ప్రకారం డబ్బుతో పాటు అన్ని విలువైన వస్తువులను, అలాగే ముఖ్యమైన పత్రాలను ఇంటి నైరుతి మూలలో ఉంచండి. దీంతో పాటు లాకర్ను ఇల్లు లేదా కార్యాలయంలో దాని తలుపు ఉత్తరం లేదా ఈశాన్య దిశలో తెరుచుకునే విధంగా ఉంచండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు ఇబ్బంది ఉండదు. అలాగే పూజ గదిలో దీపం వెలిగించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంటి పరిసరాలు స్వచ్ఛంగా ఉంటాయి.